హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఐదు రకాల లంచ్ రెసిపీస్ని చూపిస్తానండి. ఐదు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మెంతికూర కందిపప్పుని చూపిస్తాను. మెంతికూర కందిపప్పునే కాదు, ఎటువంటి ఆకుకూర పప్పులైనా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా బాగుంటాయండి. ముందుగా ఇందుకోసం కందిపప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. నేను రెండు కట్టల మెంతికూరని తీసుకున్నానండి. రెండు కట్టల మెంతికూరకి అరకప్పు కందిపప్పుని తీసుకున్నాను. ఇప్పుడు పప్పుని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, చిటికెడు ఇంగువ వేసుకుని, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పావు స్పూను పసుపు వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతికూర ఆకుని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మెంతికూరని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పుని ఉడికించేటప్పుడు నేనేమి సాల్ట్ వేయలేదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఆకుని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఎటువంటి ఆకుకూర పప్పులైనా తయారు చేసినట్లయితే ఆకులలో ఉండే ఆకుపచ్చతనం అనేది పోకుండా పప్పు చూడడానికి గ్రీన్ కలర్ లాగా బాగుంటుందండి. అదే కుక్కర్లో ఉడికించామంటే ఆకుపచ్చ రంగు అంతా పోతుంది. ఈ విధంగా పప్పు వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకొని సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు గోరుచిక్కుడు టమాటా కూరని చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసినట్లయితే చపాతీలోకి కూడా నలుచుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు, పావు స్పూను పసుపు, ఈ గోరుచిక్కుడు ముక్కలకి సరిపడినంత సాల్ట్ వేసుకుని వీటిని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత కూర వండుకుంటే గోరుచిక్కుడు చాలా బాగుంటుందండి. కొంతమందికి గోరుచిక్కుడు అంటే ఇష్టం ఉండదు కదండి, అలాంటప్పుడు ఈ విధంగా చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చివాసన పోయిన తర్వాత వీటిని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కూరకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఇందులోకి పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు వేగడానికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయ ముక్కల్ని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు టమాటా రెండు తీసుకుని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి తగినంత కారం వేసుకుని టమాటా ముక్కల్ని మెత్తగా కలుపుతూ మగ్గించుకోవాలి.
టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోవాలి. మన ఛానల్లో గోరుచిక్కుడుకాయతో చేసిన పల్లీ మసాలా కూర కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇప్పుడు మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. గోరుచిక్కుడుకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కొద్దిగా గరం మసాలా, ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి లేదంటే పచ్చి కొబ్బరి పొడి వేసుకుంటే కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవడమే. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ కూర. ఈ విధంగా చేసినట్లయితే పూరీలోకి, చపాతీలోకి కూడా నలుచుకోవచ్చు. ఉదయమే లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా ఈ కూరని ప్రిపేర్ చేయొచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసినా గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఈ విధంగా నూనెలో ఫ్రై చేసి చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు గోంగూర పువ్వులతోటి నువ్వులు వేసి పచ్చడిని చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడు గోంగూర పువ్వులు దొరికే సీజన్ కదండి, ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని తడి లేకుండా ప్రిపేర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇందులో మనం ఎండుమిర్చి వేసి చేస్తున్నాం కాబట్టి పాడవదు. పచ్చడిని తయారు చేయడం కోసం ఆయిల్ వేసుకుని ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, రెండు స్పూన్ల నువ్వులు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పువ్వులను వేసుకుని కలుపుకోవాలి. గోంగూర పువ్వులు వేసిన తర్వాత బాగా దగ్గరగా మగ్గిపోతుందండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి తగినంత సాల్టు, ఒక వెల్లుల్లి రేక, కొద్దిగా చింతపండు, ఎక్కువ పట్టదండి, కొద్దిగా చూసి వేసుకోవచ్చు. వేసుకుని వాటర్ ఏమీ అవసరం పడదండి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది. కావాలంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు గుమగుమలాడే సాంబార్ని చూపిస్తాను. ఈ సాంబార్ చాలా బాగుంటుందండి. మనకి ఎక్కువగా పెళ్ళిళ్ళల్లో చేస్తూ ఉంటారు. ఇందుకోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత చిన్న ఉల్లిపాయలు లేదంటే పెద్ద ఉల్లిపాయలు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, ఈ ముక్కలు వేగడానికి తగ్గ సాల్ట్ వేసుకుని ముక్కల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే కూరగాయ ముక్కలు పచ్చివాసన పోయి చాలా బాగుంటాయండి. ఇప్పుడు ముక్కలు ములిగే వరకు వాటర్ వేసుకుని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మెత్తగా మెదిపి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. పప్పు చాలా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మరికొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని సాంబారు పొడిలో కొబ్బరి, వెల్లుల్లి వేసుకుని తగినంత వాటర్ వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల బెల్ల పొడిని వేసుకుని సాంబార్ని బాగా మరిగించుకోవాలి.
సాంబార్ ఇలా మరుగుతుండగా పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు వేసుకుని ఇవి వేగిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, చిటికెడు ఇంగువ, ఎండుమిర్చి, పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మరుగుతున్న సాంబార్ని ఈ పోపులో వేసి కలుపుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవడమే. ఇడ్లీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ సాంబార్ వీడియో ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, చూడండి. ఇప్పుడు చామదుంపల వేపుడిని చూపిస్తాను. ఈ విధంగా చేశారంటే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ముందుగా చామదుంపల వేపుడిని తయారు చేయడం కోసం నేను అర కేజీ చామదుంపలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి రెడీగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని విడిగా వాటర్లో అయినా ఉడికించుకోవచ్చండి, లేదంటే కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే అన్నం మీద మూత పెట్టి ఆవిరి మీద అయినా ఉడికించుకోవచ్చు. నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నానండి. వీటికి సరిపడినంత వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని మరీ మెత్తగా కాకుండా ఉడికించుకోవాలి. ఆ తర్వాత చల్లటి వాటర్ వేసినట్లయితే మరింత ఉడకకుండా ఉంటాయి. చల్లారిన తర్వాత ఈ విధంగా పైన ఉండే తొక్క తీసేసుకుని రెడీ చేసుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ పట్టదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. షాలో ఫ్రై చేసుకుంటాం కదండి, అలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడవ్వాలి. వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చామదుంపల్ని వేసుకోవాలి. చామదుంపలు వేసిన వెంటనే కలపకుండా రెండు వెంపులా బాగా ఫ్రై అవుతుండగా అప్పుడు నెమ్మదిగా తిప్పుతూ ఫ్రై చేసుకుంటే విరగకుండా క్రిస్పీగా బాగుంటాయండి. మంటని తక్కువ చేసి వేయించినట్లయితే నూనె పీల్చినట్టుగా అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మంటని తగ్గించుకుంటూ పెంచుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈ విధంగా మంచి రంగు వస్తాయండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి ఫ్రైకి తగినంత సాల్ట్, ఒక అర స్పూను ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, పావు స్పూను పసుపు, రుచికి తగినంత కారం వేసుకుని ఒకసారి వీటిని అన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ ఈ కారంలో వేసుకుని కలుపుకుంటే బాగా కలుస్తుందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చామదుంపల మీదకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే బాగుంటుంది. అలా కాకుండా ప్యాన్లో ఫ్రై చేసినట్లయితే కారం మాడినట్లుగా అయిపోతుందండి. ఈ విధంగా కంచంలోనే మనం అంతా కలిసేలాగా కలుపుకుంటే బాగా కలుస్తుందండి. అంతే, చామదుంపల వేపుడు ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. సాంబార్లోకి నలుచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఐదు రకాల రెసిపీస్ని. మీకు ఇందులో ఏ రెసిపీ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.